ఎప్పుడన్నా బలిపెట్టేందుకు లేచావా ఎప్పుడన్నా రుంబ కొట్టుకున్నావా అయ్యో ప్రభు ఆత్మల ప్రభు అని ఏదన్నా త్యాగం ఉందా దేవుని కొనుకునేది కొంతమంది పెళ్లిళ్ళు వదిలేస్తారు కొంతమంది భౌతిక సుఖాలు వదిలిపెట్టారు కొంతమంది ఆస్తులు పోగొట్టుకున్నారు కొంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు ఆయనకేం కర్మ అండి చూడండి ఆయన ఎలా ఉన్నాడో ఆయనకేం కర్మం అండి ఆయన గ్రహం స్టైన్స్ గారు ఒరిస్సాలో కుష్ఠరోగుల మధ్యకి వెళ్ళి సేవ చేశారు అలాంటి పని ఏ దౌర్భాగ్యుడు చేశాడు చేశాడు కుష్ఠరోగుల మధ్యలోకి వెళ్ళి సువార్త ప్రకటిస్తూ సేవ చేస్తూ వాళ్ళకి వాళ్ళ గాయాలు కడిగి కట్లు కట్టి మందులు ఇచ్చి వైద్యం చేశాడు గ్రహం స్టైన్స్ గారు మొత్తం వాళ్ళు కుట్రబూని ఆయన వాహనం అది తన దేశాన్ని వదిలిపెట్టాడు ఆయన ఏ దేశస్తుడు ఆస్ట్రేలియన్ కదా ఆస్ట్రేలియా దేశాడు కదా గ్రాహం స్టైన్స్ గారు ఇక్కడొచ్చి ఆయన సొంత డబ్బుతో ఇక్కడ పరిచయ చేశాడు ఒరిస్సా ఆయన ఏ దేశస్తుడో చూడరా దేవునికి స్తోత్రం కలిగిన ఆస్ట్రేలియా దేశమే హాయిగా బ్రతకొచ్చండి వెప్పమా నా నేను చూడమని కాదు నాన్న చెప్పు ఆస్ట్రేలియా తెలుసు మీరు ఒకసారి ఆలోచించండి బిడ్డలారా కొంతమంది త్యాగాలు చేయడానికి ఇష్టపడితే ఆ త్యాగాలను అనుమతించ అనుమతించి చెయ్యనిస్తాడు దేవుడు అందరూ కట్టుగట్టి చుట్టూ వాహనం చుట్టూ తను తన బిడ్డలతో పండుకున్నాడు కారులో ఏం కర్మ అండి ఆయనకి కానీ ఆ వాహనాన్ని ఆ జీపుని తగలిపెట్టేశారు అంత అద్దాలు పగలు కొట్టి పిల్లల్ని బయటికి సిరితే ఇసిన పిల్లల్ని మళ్ళీ లోపలికి ఇసిరారు చిన్న చిన్న పిల్లలు ఆయన ఆయన ఇద్దరు పిల్లల్ని సజీవ దహనం చేశారు ఎందుకు తెలుసు అలా అయిపోయారు ఆత్మల కోసం ఆత్మల కోసం ఎలా ఉందో చూడండి వాళ్ళకి ఏం కర్మ అండి వాళ్ళ త్యాగంతో పోల్చుకుంటే మన పరిస్థితి ఏంటి మనకు రక్షకుడు దొరికాడు ఈరోజు మనకు నరకాన్ని కూర్చున్న భయం లేదు ఎందుకంటే ప్రాణం పెట్టిన ఏసు రక్తంలో కడగబడ్డాం మారు మనసు పొందాం రక్షణ పొందాం బాప్తీస్మ పొందాం దేవుని వారం అయ్యాం చచ్చినా దిగులేదు బతికున్నా కూడా దిగులేదు ఎందుకంటే ఆయన ఉన్నాడు ఏ సమస్య అయినా చాలిన దేవుడు మనకు అర్థమయ్యాడు మనం ఆయన హత్తుకున్నాం ఏదైనా ఆయన చెప్పుకుంటాం ఆయనతో నడుస్తాం మనకి భౌతికంగా ఆయన ఉన్నాడు చచ్చినా ఆయన ఉన్నాడు కానీ ఆయన తెలియదే చాలా మందికి